జరిగిపోయింది కుట్ర.
ఏమండి లోపల లోపల
తొందరగా చెప్పండి, టెన్షన్ కలుగుతుంది.
మీ రంగనాయకు వచ్చింది.
ఓరి దేవుడు, దాన్ని ఇంట్లో పెట్టుకున్నాను కూడా నోటుకు చూడు లాగేసా. ఓ లచ్చపోని బహుమతులు కాదు.
అబ్బా చాలే ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి. ఆ అబ్బా
హాస్యానికి హద్దు ఉండాలి. ఏ బుద్ధి ఉండాలి? గుండె ధైర్యంగా ఉంది కాబట్టి సరిపోయింది.
ఏమి ధైర్యం అండి, కాళ్ళలో చెప్పులు ఇంకా చేతిలోనే ఉన్నాయి. మీ ధైర్యం గురించి మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు.
అయ్యేమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
అరే బుజ్జి, ఆ కాకి పిల్ల కాకి ముద్ద, what is that?
అరే కన్నా Nothing.
మిమ్మల్ని పిలవరండి మీ అమ్మగారు చింతలు చింతపండు పులుసులు అని రమ్మనండి తెల్లాయన సార్.
ఏమండి? ఏమే చిత్ర, ఎక్కడున్నావే? బావగారు పిలుస్తున్నారా?
చిత్ర, మీ అక్క నేను పక్క పక్క నుండి ఎలా ఉన్నా
ఓయ్ ఇద్దరు అన్నాం. అక్క చెప్తుంది చూడండి.
చెప్పండి.
అడిగింది ఎవరు? నేను నిన్ను చెప్పు.
బావగారండి, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అక్క పక్కన నిలబడింది. అబ్బా, అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది కదా. మరి మీరు
మీరు చెప్పండి కరెక్ట్గా.
ఆయన దాన్ని అడుగుతారేమిటండి? మీ అందం నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నేను చెప్తాను వినండి. నవమన్మథుడా అతి సుందరుడా, నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా, నీ కొలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై రేయి వేణువులూగగా తొలి ముద్దు చిందించెనే.
సాటి మాటి సైగలతో తీయన ఈగిన తీరుగా గిచ్చి కౌగిలందించనే ఎదలాగాడే కవ్వించాడే రతి రాగాలే సుడి చేశాడే అధరాల లేని శుభ సుందర పరుడే. అది చెల్లి ఎవరీతగాడు విట్టి నా మనసును దోచాడు. శ్రీమాధవుడా ప్రియ మాధవుడా నీ కొలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే ఎర్రోడు.
అక్క
ఎర్రి మొహం అనుకుని ముచ్చుతాడే.
ఏమండి
చిత్ర అద్దం ఉంటే పట్టరా.
ఓయ్ అమ్మద్దం పట్టుకో,
ఎవరద్దం?
పెద్దద్దం అండి అమ్మది.
నీ అమ్మద్దం వద్దులే, నీ అమ్మతో కాకినాడ మొత్తం కనపడుతుంది.
ఉండండి, నా అద్దం పట్టుకో.
నీ అద్దంలో మొత్తం కనపడదు, మోకాళ్ళ వరకు కనపడతాను నీ అమ్మ
అక్క చూడక్క,
సుబ్బారావు గారు, మీరు చూసుకోవడానికి నా గది నిండా ఉన్నాయండి అద్దాలు. ఏమండి, మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబి ఉంటానో చెప్పనా? పట్టు సీరే కట్టుకున్నా, కట్టుకున్నమ్మో కట్టుకున్నా, ఈ బొట్టి పెట్టుకున్నా, పెట్టుకున్నమ్మో పెట్టుకున్నా, మోటుకు బొట్టాలు చుట్టుకున్నా, చుట్టుకున్నమ్మో చుట్టుకున్నా, దిష్టి చుక్కలు దిద్దుకున్నా, దిద్దుకున్నమ్మో దిద్దుకున్నా, పెళ్లి కూతురు వస్తావురో, నీకు ఏడకు వస్తావురో, ఎయ్యి వస్తావురో, అడుగు వస్తావురో, నేను ముంచి నన్ను మించి కూడా ఇంటి వస్తారా నీ వెంట. చిక్కు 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 అందా పుయ్యలు సింపి తప్ప, చిక్కు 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 చిక్కని కానీ అందా పుయ్యలు సింపి తప్ప, చిక్కు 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 చిక్కని.
గదిలోకి అక్కడ ఇద్దరు కానీ ముగ్గురు ఉండకూడదు, నువ్వు రాకూడదే.
నేను వస్తా, రావచ్చు.
వస్తావా? గదిలోకి వస్తావా? వద్దు వద్దంటే ఎంతమందా? ఏమండి మూడంతా పాడైపోయింది, మన గదిలోకి వెళ్ళొద్దండి.
అది చిన్న పిల్లండి, దాని మీద పూనకం మూలారు. అయినా ఇది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దులండి. నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడండి.
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న ఎప్పుడో చూసాను, ఇప్పుడిప్పుడే చూస్తున్న చిత్రాన్ని. చిత్ర ఒకసారి వాక్ చేయి. ఏమండి ఇక్కడ ఎక్కడైనా లేడీ డాక్టర్ ఉంటే అర్జెంటుగా పిలిపించండి.
ఏంటి మీకేమైనా జబ్బు చేసిందా?
నాకు కాదు మీ చెల్లాయికి
ఏంటి
నాకేమైంది?
గర్భం గర్భం.
చాలు ఊరుకో, నాకేం కాదు. నాలుగు నెలలు
ఏమనుకున్నావు? ఇది భగవంతుడు ఇచ్చింది ఒరిజినల్.
అబ్బా,
వాక్ చేయడం వాంతులు చేసుకోవడం కాదు, అందరూ నడవడం.
మరి చూడండి నడుస్తా.
ఏంటో అంటున్నాడుగా.
అవును.
చూసేవాళ్ళకి విసరడగలాగుంటుంది.
అబ్బా,
చెడిపోయిన ఆర్టీసీ బస్సు చెట్టు వదిలేసినట్టు.
నా నడక పేరండి, మీరు నడవండి చూద్దాం.
ఆ డబ్బులు మేమే ఇచ్చి అన్ని మేమే చేసి చూపిస్తాం.
నడవమంటారా? అయితే చూడండి, అమ్మ నేర్పిన నెమలికి నడక నేర్పుతాను చూడండి.
ఏమండి, ఎక్కడికి ఎలా వెళ్ళిపోతున్నారు
మరదలు పిల్ల కదా, టాటా చూడు బాగా చెప్పు అంతే చెప్పేస్తున్నా.
చెప్పండి, చెప్పేయండి.
రంగనాయక కాలిగోడి బలాదూరు చిత్ర కాదు కాదు కాదు, చిత్రకాలిగోడి బలాదూరు రంగనాయకి.
ఏమండి, మరి వాళ్ళింటికి ఏడెనిమిది సార్లు మీరెందుకండి వెళ్ళారు?
గడ్డి బుద్ధి తిని ఏమండి అడవుడు ఏదో చెప్తున్నా, ఎప్పుడు చూసినా ఎప్పుడు వచ్చా ఏం తెచ్చా ఎప్పుడు వెళ్తా అంటాం తప్ప మీరు మీరు ఒకసారి అనలేదండి.
ఏమిటది?
మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళంట కాస్తున్నాయి.
అవునా?
బుట్టముడు బుట్టు చుక్కముడు చుక్క ఆనంద బాష్పాలు.
ఏమిటవి? అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి, మర్యాద పుట్టిందే మా ఇంట్లో. ఏమండి, నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే కనుక జీవిత కాలం మర్చిపోలేరు. నేను ఎలాంటి దాన్నో తెలుసా? అలాంటి లాంటి దాన్ని కాను అప్పల కొండ, అస్తమాటు మార్చను పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను అప్పల కొండ, అస్తమాటు మార్చను పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా పాలకుండ, మూడేళ్ల దాకా పాలిస్తా అలకుండ, వెయ్యరా ఓటు వెయ్యరా నీకు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా నీకు నాకే వెయ్యరా. అప్పల కొండ నా బుజ్జిముండ, అప్పల కొండ నా బుజ్జిముండ. రండి మర్యాద
చేయండి చేయండి.
ఏమంటే అలా పడిపోయారు?
లేదండి, ఎక్సర్సైజులు చేస్తున్నాం.
ఎక్కడ?
ఉద్దేశం ఉండాలి కానీ ఎక్కడైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. మరి ఎవరో పిలుస్తున్నారు చూడండి. ఇక్కడ కూర్చోండి.
వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకుని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం, మురిసిపోవడం. ఎంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషాణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సాలికలంబడవేయుట, దాముడోడకి పోవుట, చప్పుడవు కరణి పైకము తట్టుట, పోగి పోలికన్ త్యాగి బలి నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట, సరాగములాడుట. ఏమండి సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు.
ఓఎస్
ఈ మధ్య కోటికి పడిగెత్తాను కూడా విన్నాం.
కరెక్ట్ గా ఉన్నారు.
అంత పెద్ద కోటీశ్వరులై ఉండి అదేమిటంటే అన్ని గాజుల ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు
గాడి వాళ్ళన్న గాడిద ఎవడో చెప్పండి. ఎవడాడు?
గాడిద. ఏమండి అవి సరిగా కనిపించక నేనేనండి అన్నాను.
మీరున్నారా? ఏమండి, ఉంగరాలు చాలా చోరీ ఉందండి.
ఏమిటది?
గర్భధారణ గదిలోకి పోవాలని పెట్టి చేస్తే నేను మా మామగారు లే మా కన్నా ఎత్తి కారు చేశాడండి.
ఎవరు? ఓ
మూడు రోజులు మద్రాసు వెళ్ళాం.
ఆహా,
ఆరు వేలు పెట్టి కంపు, మూడు వేలు పెట్టి రా వెరచి పన్నెండు వేలు
ఆరు వేలు పెట్టి కంపు కాదండి, దాని పేరు కెంపు.
కంపు. అదే అదే అదే
అవును, ఆరు మూడు తొమ్మిదేగా.
ఎంతండి?
ఆరు మూడు తొమ్మిది.
ఆరు మూడు తొమ్మిది మాకు తెలుసు. మరి ఎక్కడి నుంచి మద్రాసు ఎలా వెళ్ళాం? డ్రైవింగ్, లాడ్జింగ్, బోటింగ్, పోకరకి ఇవన్నీ అరుస్తారు. తిన్నగా చూడండి, ఒరిజినల్ గోల్డ్.
అబ్బా పోదురు, అవి మీ వేలికుండగా వాటి నాణ్యం నాకు ఎట్లా తెలియని చెప్పండి.
ఇది కావాలా? మరి ఇంతకుముందు చెప్తే సగం వరకు తీసేయండి. ప్రయత్నం చేస్తారు, ఆగండి
అలాగే.
అని చెప్పేసి
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న మహారాజు నాకు నా వాడు. మాట పెడుసై మనసులో వెన్న రాయిలా ఉన్నవాని మూలమేంటో ఒకరికి తెలుసు ఎలాగైనా. సుసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సామి, ఎట్టాంటి పత్తి పువ్వు మాదిరి పంటూడు నా సామి.
అలా కలుపుతుంటే అలాగే పెట్టడం. మిమ్మల్ని ఆడుకుంటే అయ్యో కాదు. ప్రాణాలు నా ప్రాణం అంటే ఆగండి, ఆగండి, ఆగండి. ఉంగరం నాదే, ఉంగరం నాదే.
సుబ్బారావు గారు, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదండి,
ఆ. ఆ? ఒకటి అందంగా లేదా?
బాగోలేదు.
అవును మరి ఒకటి అందంగా లేకే నాకు ఈ బాధ. ఇది కూడా పెట్టుకొని చూసి చేయండి.
ఏమండి, ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుని మరీ పెట్టుకుని చూసుకుంటే తెల్లవారిపోతుందండి.
ఆ. ఆ. ఆ.
ఓ పని చేయండి, అన్ని ఉంగరాలు ఒకేసారి ఇవ్వండి, అన్ని వేళకు ఉంచుకుని చూసుకుని మళ్ళీ అన్నీ ఇచ్చేస్తానండి.
ఉమ్. ఏ. ఆ. ఆ. ఆ, మీరంటే కరెక్టే.
గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసినావు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగేగలవు. పెద్ద పెద్ద పనులు ఇట్టి చక్కబెట్టే మగాడు, వాడి చొక్క ఎక్కడుందో ఎతకమని వాడు చూడు.
తగ్గేదిలే.
నేను ఒగ్గేదేలే. చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి. ఇట్టాంటి పిల్లగాడుంటే ఏ గుళ్ళైనా మహారాణి.